సో ఫైనలీ మనకు కనిపిస్తున్న పవర్ఫుల్ చోళ రాజు ఎవరో కాదు, రాజరాజ. మనకి నైన్ ఎయిటీ ఫైవ్ సెంచరీ నుండి వెయ్యి పద్నాలుగు వరకు అయితే ఇతను పరిపాలించారు. The most the beautiful painting. So ఇక్కడ మనకు నంది ఉందంటే ఖచ్చితంగా శివయ్య ఈ ప్రాంతంలో ఉంటాడు. అదిగోండి శివలింగం. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను తంజావూరు బిగ్ టెంపుల్ నుండి రాజరాజ మణిమండపంకి అయితే వచ్చాను. రాజరాజ మణిమండపం అంటే ఇంకెవరో కాదు, మనకి చోళలో పవర్ఫుల్ డైనాసిటీ, చోళ డైనాసిటీకి చెందిన పవర్ఫుల్ రాజు రాజరాజ మనకి తంజావూరు బిగ్ టెంపుల్ కట్టించిన, నిర్మాణం చేసిన వ్యక్తి కూడా అతనే. సో అతని మండపం. సో ఇక్కడ టికెట్ టికెట్ అనేది ఫైవ్ రూపీస్ అండి. మనకి బండి పార్కింగ్ కూడా five rupees. So decent price తీసుకుంటున్నారు. ఇదే అని మనకి రాజరాజ మణిమండపం. ఇది మండపం అంటే ఒక రెస్టింగ్ హాల్, చక్కగా వచ్చి టైం అయితే స్పెండ్ చేయొచ్చు. సో ఇది మనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అయితే ఇది కట్టి కట్టించడం అయితే జరిగిందండి. సో ఇది ఎక్కువగా చెప్పడానికి ఏం లేదు, ఇది ఒక అతని జ్ఞాపకార్థంగా కట్టించిన మండపం ఇది. It was built during eighth World Tamil Conference of Cholas period. అంటే నేను పుట్టక ముందు కట్టించారండి మండపం. సో ఇది మండపం తర్వాత ఒక చిన్న మ్యూజియం కూడా ఉంది. ఆ మ్యూజియం అనేది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కట్టించడం అనేది జరిగింది. So to memo to as a memorial of Rajaraja the powerful king who built Thanjavur big temple. అతని జ్ఞాపకార్థంగా వెయ్యి పుట్టినరోజు యానివర్సరీ, బర్త్డే యానివర్సరీ జ్ఞాపకార్థంగా ఆ మ్యూజియం అయితే ఎస్టాబ్లిష్ అయితే చేశారు. సో చూడండి, బ్యూటిఫుల్ గార్డెన్ అండి, చాలా అద్భుతమైన అద్భుతంగా మెయింటైన్ చేశారు. తంజావూరు చాలా ప్రశాంతమైన వాతావరణం, నాకు అద్భుతంగా నచ్చింది. ఎక్కువగా రద్దీ లేకుండా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది మండపం ఎంట్ర ఎగ్జిట్ నుండి బయట ఎంట్రన్స్కి అయితే వచ్చాను. ఇదిగోండి రాజరాజ చోళన్ మ్యూజియంకి దారి. చెప్పులు బయట పెట్టేసి లోపలికి అయితే వెళ్దాం. సో ఇదిగోండి మ్యూజియం లోపలికి అయితే ఎంటర్ అయ్యాను. సో ఎంట్రన్స్లో మనకి డివోటీస్ ఉన్నాయి. ఇది మొత్తం ఇది తమిళంలో రాశారో లేకపోతే చోళుల లాంగ్వేజ్లో రాశారో తెలియదు కానీ, సో వాళ్ళకి అర్థం అయ్యే అట్లీస్ట్ వాళ్ళకైనా అర్థమవుతుంది, నాకు అర్థం కాకపోయినా నేనైతే మీకు కొంచెం డీటెయిల్గా చెప్దాం అనుకున్నాను. సో ఇదైతే మనకి తంజావూరు టెంపుల్.
బ్యూటిఫుల్ స్కల్ప్చర్స్, నాట్యాలు. ఇప్పుడు మనం భరతనాట్యం, కథకళి చేస్తున్నాం కదా, ఒకప్పుడు నాట్యాలు స్కల్ప్చర్స్ అక్కడ ఉన్నాయి. వాటిని ఎగ్జాంపుల్గా తీసుకొని మనం నాట్యం అయితే చేసాం. ఎగ్జాంపుల్ తీసుకొని మనం నాట్యాలు అయితే చేపిస్తున్నారు. లింగోత్ భావమూర్తి అంట, బ్యూటిఫుల్. ఇది కూడా మనకి ఇతనైతే నాకు తెలుసు, చంద్రశేఖర్. ఈ విగ్రహం కూడా నాకు తెలుసు అండి, విష్ణు. కొన్ని కొన్ని అయితే నాకు తెలుసు. ఇదిగో జాస్టా అంట, మనకి అంత ఈజీగా గుర్తుపట్టలేం కానీ జాస్టా లయన్ పిల్లరు, లయన్ పిల్లర్ అన్నారు కానీ నాకు వాలీలాగే గుర్తొస్తుంది. సో మనకి ఇక్కడ సో అప్పుడు రాసే న్యూమరికల్ అక్షరాలు, డిజిట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి, లాంగ్వేజ్ సంబంధించినవి. సో ఇదిగోండి A D century, second century, third century, fourth సెంచరీకి సంబంధించిన అక్షరాలు. ఇదిగోండి, మీరు ఆ ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత ఇందులోకి వస్తే మీకు అద్భుతంగా ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ తెలియజేస్తారు. ఎందుకంటే ఇండివిజువల్గా స్కల్ప్చర్స్ గురించి ఇక్కడ నీట్గా మెన్షన్ అయితే చేశారండి. చూడండి అద్భుతం. ఇదిగోండి బ్యూటిఫుల్. ఇదిగోండి ఎంటైర్ మనకి తంజావూరు అద్భుతం, చాలా బ్యూటిఫుల్ అండి. సో ఇందాక ఇక్కడ ఆగిపోయాం. నంది, మేల్ ఫీమేల్ డివోటీస్ ఇవన్నీ, నటరాజన్.
మహేశ్వరి, వారాహి, బ్రహ్మి, మొత్తం హోలీ స్కల్ప్చర్స్ సంబంధించిన రాళ్ళు. ఇదిగోండి వీటి మీద స్క్రిప్టింగ్స్ కూడా రాసున్నారు. అవి అవైతే దాని ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలియదు. చూసారా ఈ టెంపుల్ ఎంత నిర్మాణం. ఇదిగోండి చంద్రశేఖర, భైరవ, మహావీరు మహావీరుడు, వైష్ణవుడు, శివ విత్ పార్వతి, వేనేంద్ర దక్షిణమూర్తి. దక్షిణమూర్తి అంటే ఇంకా ఇంకెవరో కాదు, నారద మహర్షిలాగే ఉన్నాడు. సో ఇందాక నుండి ఏంటి రెప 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 అని సౌండ్ వస్తుందా అని అనుకున్నానండి. ఇంకేదో కాదు, ఇక్కడ ఉడత ఇదే అరుస్తుంది అప్పటి నుండి. ఏంటి చిన్నపిల్ల ఏంటండి ఏంటి సౌండ్ అనుకున్నాను, కానీ ఉడత అప్పటి నుండి మ్యూజియం స్టార్టింగ్ నుండి అక్కడే. ఇది కూడా మ్యూజియంలో ఒక ఒక పాత్ర పోషిస్తుంది. బ్రహ్మ బ్రహ్మదేవుడు బ్రహ్మపురేశ్వర్కి వెళ్ళండి, అద్భుతంగా ఉంటుంది. చాలా బాగుందండి టెంపుల్. మనకి అది కూడా శివయ్యనే, శివలింగం ఉన్న మనకి బ్రహ్మదేవుడు ఉంటాడు ఆ టెంపుల్ దగ్గర. వినాయకరు, సూర్య భగవానుడు, భైరవ, డివోటీ స్కల్ప్చర్స్, కాళీమాత. బా విగ్రహాలు అనేది అద్భుతంగా ఉన్నాయి. వరాహి, ఇదిగోండి లెజెండరీ. ఎంతసేపు ఇతని గురించి మాట్లాడుకున్నాం. అప్పట్లో ఇవన్నీ సంఖ్యల్లో కడియాలు, కాలుకి వేసుకునే కడియాల్లో ఉన్నాయి. Coin containers.
తొమ్మిదిలు, కాయిన్స్, అవుట్స్కర్ట్స్, ఆబ్జెక్ట్స్, చాలా కాయిన్స్ అండ్ కంటైనర్స్ అండి. ఇక్కడ చోళ కాయిన్స్, రాగి, అసలు జమ్స్ లాగా మనం ఇప్పుడు తినే జమ్స్ లాగా ఉన్నాయి కాయిన్స్, బాగున్నాయి. అవి వాళ్ళు ఎలా గుర్తుపట్టేవారు ఏందో నాకు తెలిసి అక్కడ పేర్లు అయితే ఉన్నాయి, పేర్లు ఉన్నాయి ఉన్నాయండి అక్కడ. కాకపోతే వేరే ఒకటి రెండు మూడు అలా లేవు, వేరే లాంగ్వేజ్లో ఉన్నాయి. ఈ మ్యూజియం అనుకున్న దానికన్నా చాలా పెద్దదండి. సో మనకి ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫైవ్ రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. So that is really appreciable, ఎందుకంటే అందరూ చక్కగా వచ్చి ప్రతి ప్లేస్ని సందర్శించుకుంటారు. అద్భుతం. మనకి తంజావూరులో సోఫా నేను చూసిన ప్రకారంగా అయితే పెయింటింగ్స్ అనేవి నెక్స్ట్ లెవెల్. అన్నీ సౌత్ ఇండియాలో the powerful rulers ఎవరైనా ఉన్నారు ఎవరైనా అంటే అది చోళులేనండి. సో వాళ్ళ కట్టడలు, వాళ్ళ పెయింటింగ్స్ మతిపోయే విధంగా అయితే ఉన్నాయి. ఒకటి బా చూడండి, నాకు చాలా బాగా నచ్చిన పెయింటింగ్ అండి ఇది, the most the beautiful painting. So ఇక్కడ మనకు నంది ఉందంటే ఖచ్చితంగా శివయ్య ఈ ప్రాంతంలో ఉంటాడు. అదిగోండి శివలింగం, అద్భుతం. చూడండి ఆ బుడత ఈ మ్యూజియంలో అది కూడా ఎగ్జిబిటరీ లాగే అదిగోండి అక్కడే ఉంది, అరుస్తుంది అక్కడ. నాకు నాకు తెలిసి ఏదో చూసి ఉంటుంది తను. సౌట్ అన్నారు ఇది ఇక్కడ. సో డెఫినెట్లీ రికమెండెడ్ అండి. చక్కగా మీరు మండపం దగ్గరికి వెళ్ళి మండపం దగ్గర ముందు లేకుండా మ్యూజియంకి వచ్చేసి తర్వాత మండపం దగ్గర హాయిగా టైం స్పెండ్ చేస్తూ కొంచెం కాసేపు అయితే ప్రశాంతం అయితే వాతావరణం ఉంటుంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి మనకి చిన్న టాయ్ ట్రైన్స్, ఉడతలు విపరీతంగా ఇన్ని రోజులు నుండి ఉడతలు చూడలేదు, ఎక్కడా కనిపించలేదు అనుకుంటే ఇక్కడ ఉడతలు తెగ తిరిగేస్తున్నాయి. సో టాయ్ ట్రైన్ ముప్పై చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా మనకి టైం చక్కగా టైం స్పెండ్ చేస్తూ కూర్చోడానికి అయితే ఉన్నాయి.
ఇదిగోండి రాజరాజవరను. సో ఫైనలీ మనకు కనిపిస్తున్న పవర్ఫుల్ చోళు రాజు ఎవరో కాదు, రాజరాజ. మనకి నైన్ ఎయిటీ ఫైవ్ సెంచరీ నుండి వెయ్యి పద్నాలుగు వరకు అయితే ఇతను పరిపాలించారు. బ్యూటిఫుల్ అండి. సో మస్ట్ రికమెండెడ్ ప్లేస్ అండి. చక్కగా మీరు మ్యూజియం ఫస్ట్ వచ్చేసేయండి. మండపంకి మండపంకి స్టార్టింగ్ కనిపిస్తుంది కాబట్టి మండపంలో కూర్చోవాలంటే కూర్చోండి, లేదా మ్యూజియం చక్కగా వచ్చేసి మ్యూజియం అంతా చూసేసి మనకి రాజరాజ విగ్రహం అదిగోండి కనిపిస్తుంది కదా, ఆ పవర్ఫుల్ రాజుని చూసుకొని ఒక రెండు మూడు ఫోటోలు దిగి తర్వాత మండపంలో కాసేపు కూర్చొని చిన్నపిల్లలు ఆడుకుంటా అంటే ఇక్కడ మనకి పార్కులా ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ ఆడుకొని చక్కగా టైం స్పెండ్ చేసుకొని చక్కగా కాలం అయితే గడపచ్చు. So this is hundred percent అది recommended. Stay tuned for other updates. నేను రాజరాజ ప్యాలెస్కి అయితే వెళ్తున్నాను. So I keep you posted అంతా. సో ఇది ఎంట్రన్స్ అండి టెంపుల్కి. లోపల చాలా బ్యూటిఫుల్గా ఉంది. చక్కగా మీరైతే ప్యాలెస్కి వెళ్ళే రూట్లో ఈ టెంపుల్ అయితే ఉంది, చక్కగా వెళ్ళి దర్శించుకోవచ్చు. సో రాజా రాజా మణిమండపం దారిలో మనకైతే బ్యూటిఫుల్ వినాయకుడు టెంపుల్ అయితే ఉందండి. నేను టెంపుల్ లోపలికి అయితే వెళ్తాను. ఇక్కడ మనకి తంజావూరు మరాఠా ప్యాలెస్ దగ్గరే మనకి సరస్వతి లైబ్రరీ ఇవందరూ కూడా ఉంటారు. సో చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. మనకి నవగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి. సో టెంపుల్ ప్రతి దేవాలయం దగ్గర మనకి నవగ్రహాలు కామన్. సో చక్కగా మీరు రాజా రాజా మణిమండపంకి వచ్చేటప్పుడు ఈ నవగ్రహాలను ఈ దేవాలయం దగ్గర మనకు మొత్తం ఐదు టెంపుల్స్ అయితే ఉంటాయి. సో బ్యూటిఫుల్ టెంపుల్. మనకి హనుమాను ఎంట్రన్స్లో హనుమాను, వినాయకుడు, బ్యూటిఫుల్ అండి. చూడండి వినాయకుడు, ఇది మనకి మురుగన్ స్వామి, అద్భుతం, చాలా చాలా బాగుంది. సో చాలా చక్కని దేవాలయం అండి. చక్కగా నాలుగు దేవతలు అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ నుండి మనం తంజావూరు మరాఠా ప్యాలెస్కి అయితే వెళ్దాం. నాకైతే మురుగన్న అయితే అద్భుతంగా నచ్చింది. చాలా బ్యూటిఫుల్ టెంపుల్.